taiyo seeds వారి టూ సిక్స్ టూ సిక్స్ విత్తనం చేనులో ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతము ఈ టూ సిక్స్ టూ సిక్స్ చేను వేసిన రైతు మన ముందే ఉన్నారు, నరసింహారావు గారు.
ఆ.
ఈ మొక్క నాటి ఎన్న ఎన్ని రోజులైంది ఈ రోజు వరకు?
చాలా సింపుల్ అండి. వెనకసి కందరకాడికి కూడా ఒక నె- రెండు నెలలు అయిందంట. కాదు, ఆ, అరవై రోజులు.
ఆ సుమారు అరవై రోజుల స్టేజ్ లో ఉంది. ఇప్పుడు మీరు పంట చూసుకున్నట్టయితే ఇప్పుడున్న మొంత మన రీసెంట్ వచ్చిన మెంత తుఫాను కానివ్వండి, అంతకుముందు పడిన రెగ్యులర్ వర్షాల వల్ల కానీ దాదాపు అన్ని రకాలు ఆ ఆ రకం ఈ రకం అని కాకుండా అన్ని రకాలు కూడా చాలా వరకు డ్యామేజ్ అయినాయి.
ఉమ్.
ఇది మన Taiyo two six two six వచ్చేసి ఈ సంవత్సరం ఈ ఇట్టి ప్రతికూల వాతావరణంలో కూడా మనకు గమనిస్తే మీకు మొక్కను గమనించినట్టయితే కాయ కాయ కానీ మీరు లేకపోతే ఫ్లవర్ కానివ్వండి, ప్రస్తుతం అరవై రోజుల స్టేజ్ మాత్రమే. రైతు సోదరులందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనము పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం మొక్కపాడు గ్రామంలో taiyo seeds వారి టూ సిక్స్ టూ సిక్స్ చేనులో ఉన్నాము.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ప్రస్తుతము ఈ టూ సిక్స్ టూ సిక్స్ చేను వేసిన రైతు మన ముందే ఉన్నారు, నరసింహారావు గారు.
ఆ.
ఈ మొక్క నాటి ఎన్న ఎన్ని రోజులైంది ఈ రోజు వరకు?
చాలా సింపుల్ అండి. వెనకసి కందరకాడికి కూడా కాదు, ఆ, అరవై రోజులు.
ఆ సుమారు అరవై రోజుల స్టేజ్ లో ఉంది. ఇప్పుడు మీరు పంట చూసుకున్నట్టయితే ఇప్పుడున్న మొంత మన రీసెంట్ వచ్చిన మెంత తుఫాను కానివ్వండి, అంతకుముందు పడిన రెగ్యులర్ వర్షాల వల్ల కానీ దాదాపు అన్ని రకాలు ఆ ఆ రకం ఈ రకం అని కాకుండా అన్ని రకాలు కూడా చాలా వరకు డ్యామేజ్ అయినాయి.
ఉమ్.
ఇప్పుడు ఉన్న రైతులు ఒక రైతు కాదు, వేసిన రైతుతో పాటు మిగతా రైతులు కూడా మనతో ఉన్నారు ఇక్కడ.
డ్యామేజ్
ఇది మన Taiyo two six two six వచ్చేసి ఈ సంవత్సరం ఈ ఇట్టి ప్రతికూల వాతావరణంలో కూడా మనకు గమనిస్తే మీకు మొక్కను గమనించినట్టయితే కాయ కాయ కానీ మీరు లేకపోతే ఫ్లవర్ కానివ్వండి, ఏమండి హుసేనయ్య గారు, కాయ కానివ్వండి ఫ్లవర్ కానివ్వండి, దీనిలో ఆరోగ్య హెల్తీనెస్ కానివ్వండి, మొక్క వైరస్ తట్టుకునే గుణం కానివ్వండి, మనం ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ పరిస్థితుల్లో కూడా ఇట్లా వచ్చిందంటే ఇది ప్రస్తుతం అరవై రోజుల స్టేజ్ మాత్రమే. తర్వాత మళ్ళీ మీకు కాయ మొత్తం పట్టాక మళ్ళీ నెల పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. నేను ఒకటే రైతు సోదరులకు చెప్పేది ఒకటే, విత్తనం ముఖ్యంగా విత్తనం ఎంచుకోవడంలోనే ప్రాధాన్యత ఇవ్వాలి. విత్తనం బాగుంటేనే మీరు ఎన్ని ఫర్టిలైజర్లు వేసినా ఎన్ని మందులు వేసినా కానీ కాస్తుంది.
అంటే ఇత్తనం లేకపోతే ఉంది.
విత్తనం ఎన్నిక సరిగా లేకపోతే మీరు ఎన్ని చేసినా కానీ అంటే ఇల్లుకి ఫౌండేషన్ ఎలా ఇంపార్టెంటో దాన్ని మనం ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంటో మన రైతుకి విత్తనం చాలా అంత ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్, విత్తనం మంచిది అయితేనేగా.
కాబట్టి నేనేమంటున్నా Taiyo two six two six ఈ సంవత్సరం మనం కొత్తగా ఇచ్చాం.
ఉమ్.
సాయి రాఘవేంద్ర ఏజెన్సీస్ సత్తెనపల్లి ఆ దుర్గాప్రసాద్ గారు ఈ సంవత్సరం కొద్దిగా ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. ఈ వచ్చేసారి ఇంకొస్త కొద్ది క్వాంటిటీ పెరగడం జరుగుతుంది. కావున నేను ఏమంటాను, ప్రతి రైతు ధైర్యంగా గుండె మీద చేసుకుని ధైర్యంగా వేసుకోదగ్గ విత్తనం Taiyo two six two six. మీ మీరు చెప్ప చెప్పండి నరసింహారావు గారు, ఇప్పుడు ఇప్పటి వరకు వేశారు కదా,
నరసింహారావు లేదండి, విత్తనం మాత్రం ఇప్పుడు పర్లే, విత్తనం పర్లేదు. ఈ సంవత్సరానికి ఎన్ని వానలు వచ్చినా తట్టుకోగలుగుతుంది, దేనికైనా ఇబ్బంది లేదు ఇప్పటికి.
ఏ ఇత్తనం పేరేంటంటారు?
టూ సిక్స్ సిక్సా మనకి అదేలే,
Taiyo two six two six. Okay, మీరు ఏ ఇత్తనం ఈ ఇత్తనం ఎక్కడ తీసుకొచ్చారు?
ఇక్కడ వెనకాడేనండి, సత్తాంపిల్లని దుర్గా ప్రసాద్ కాడ.
సాయి రాఘవేంద్ర ఏజెన్సీ సత్తెనపల్లి. ఓకే, మీకు ఈ ఇచ్చేటప్పుడు కొత్త ఇత్తనం వేసిన ఇచ్చాడా లేకపోతే ఆ, అతను ఇచ్చినందుకు మీరు హ్యాపీగా ఇప్పటి వరకు?
కొత్త విత్తనం అని చెప్పించాడు. ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా పర్లేదు.
ఓకే, మిగతా గతంలో టూ సిక్స్ టూ సిక్స్ లాంటి మిగతా రకాలు వేశారు కదా, వాటి మీద ఈ ఇప్పుడున్న పరిస్థితులు ఆ, సంతోషం.
ఇప్పుడు ఇప్పుడు గైరుగానే ఉంది, బాగానే ఉంది.
ఈ విషయం కూడా నలుగురు రైతులకు చెప్పండి. మళ్ళీ వస్తాం మేము మళ్ళీ రెండు నెలల పదిహేను రోజుల తర్వాత.
సరే అండి.
దాని తర్వాత తర్వాత మన ఈ షేర్ చూడడానికి వచ్చిన మిగతా రై- రైతు మిత్రులు కూడా ఉన్నారు. ఒకసారి చెప్పండి సార్, మీరు మీ మీ అభిప్రాయం ఏంటి ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం?
ఇప్పటికైతే ఇబ్బంది లేదు చేను, ఇది బాగానే ఉంది.
ఓకే.